రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎంతో గుర్తింపు కలిగిన తాడిపత్రి మున్సిపాలిటీ నేడు పట్టణమంతా చెత్తా చెదారంతో దుర్వాసనతో దర్శనమిస్తుంటే ఈరోజు ఏకంగా మున్సిపల్ కార్యాలయంలోని చికెన్ వ్యర్థాలతో దుర్గంధం వెదజల్లుతున్న దుస్థితి ఏర్పడింది. దీనికి కారణం ప్రభుత్వం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు సరైన వేతనాలు, కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడం, వివిధ రకాల డిమాండ్లను నెరవేర్చకపోవడంతో ఈ దుస్థితి నెలకొంది. గత 12 రోజులుగా నిరవధిక దీక్షలు చేస్తున్నా ప్రభుత్వం దిగిరాకపోవడం లేదని, అలాగే స్థానిక ఎమ్మెల్యే మాకు సహకరించడం లేదని ఉద్యమ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మా కష్టం ఏదో తెలియాలంటే మున్సిపల్ అధికారులకు కూడా మా దుర్వాసన, మా కష్టం తెలియజేసే విధంగా తాడిపత్రి మున్సిపల్ కార్యాలయంలో చికెన్ వ్యర్థాలను వేసి వారికి దుర్గంధం వాసన వచ్చేలా చేశామని, వాళ్ళు ఏ విధంగా ఆ వాసనను భరించి విధులు నిర్వహిస్తారో వారికే తెలుస్తుందని అనే ఉద్దేశంతోనే కార్యాలయంలో వివిధ రకాల చికెన్ వ్యర్థాలతో నిరసన దీక్ష కార్యాలయం ముందు చేపట్టామన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈరోజు ప్రభుత్వంతో మున్సిపల్ కార్మికుల చర్చలు విఫలమైతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామన్నారు. గత ఏ ప్రభుత్వాలు కూడా ఇంత మొండిగా వ్యవహరించలేదని, 11 రోజులకే తమ డిమాండ్లను తీరుస్తూ సానుకూలంగా స్పందించే వారిని గత ప్రభుత్వాల గురించి మీడియాకు తెలియజేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు 12 రోజులు నిరసన చేసి జరగడం జరిగింది. ఎప్పుడే కానీ గత ప్రభుత్వం కూడా 11 రోజుల లోపల సమ్మె విరమించి సమ్మె చర్చలు సఫలీకృతం చేసి మా సత్తా ఏదో చాటుకొని ఆ ప్రభుత్వానికి అయితే బుద్ధి చెప్పాం. ఈ ప్రభుత్వం మొండి వైఖరితో అవలంబిస్తుంది. మరి ఏది ఈరోజు ఆ 12 రోజు కొనసాగిస్తున్నాం. ఈరోజు మేము ఏమాత్రం అడగం లేదు. నీవు ఏదైతే హామీలు ఇచ్చావో సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పర్మనెంట్ చేస్తామని చెప్పు హామీకి ఈరోజు 4 సంవత్సరాల పర్యాలను అడుగుతున్నాం. ఈరోజు మీ ఎలక్షన్లు వచ్చిన ఆయన ప్రాంతాల కాదు అడుగుతున్నది. 4 సంవత్సరాల విధులేని పరిస్థితుల్లో కూడా దాదాపు చర్చల సఫలీకృతం జరుపుతున్నావు. ఈరోజు నీవు మీ మంత్రులు సామంతులు వంచిన ఉత్సాహం ఈరోజు దేశంలో గౌరవమైన వృత్తి చేస్తున్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు. నువ్వు సుకలితంగా ఉన్నావంటే వీళ్ళు చేసిన సేవను గుర్తించకుండా 12 రోజులు కాలయాపన చేసినావు కాబట్టి ఈరోజు తాడిపత్రిలోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఆఫీసులు ముట్టడి చేశాం. ఇప్పటికైనా ఈరోజు సాయంత్రం 4 గంటల చర్చలు అని చెప్పావు. ఈరోజు చర్చల్లో మాకైతే ఏమైనా సానుకూలంగా రాకపోతే మా పోరాటం ఉద్యమం చేస్తాం. అవసరమైతే రేపు కలెక్టరేట్ ముట్టడి ఉంది. కలెక్టరేట్ ముట్టడి తర్వాత కూడా నీ ప్యాలెస్లు ముట్టడిచ్చి మా సత్తా రాజుకొని మా కార్యక్రమం మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో స్కిల్ సెమీ స్కిల్ వేతనాలు, సమాన పనికి సమాన వేతనం, రిస్క్ అలవెన్స్, మరి సిపిఎస్ రద్దు, సరౌండింగ్స్ లీవ్లన్నీ కూడా అప్పచెప్పాలని చెప్పి, లేకపోతే మా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాను. కంప్లైంట్స్ ఈరోజు నిన్న లేక మొన్న మేము కమిషనర్కి చెప్పాం, 12, 13 రోజులు కాదు 15 రోజులు అవుతుంది.
ఈరోజు ప్రజలతో కూడా చెప్పాం, మద్దతు ఇచ్చాం, చెప్పాం అందరికి కూడా. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరపత్రాలు వేసి చెప్తున్నాం. మేమైతే దుర్వాసన వచ్చి 30 సంవత్సరాల నుంచి జీవితం అనారోగ్యంతో పాడైపోతున్నాం. నువ్వు ఏదైతే మాకు ఇంజనీరింగ్ కార్మికులు రిస్క్ అలవెన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం, ఆ వాసన కోసం నిన్న మన ఎమ్మెల్యే గారు కూడా అంత ప్రోత్సహించలేదు. ఇక్కడున్న కమిషనర్ గారు, డిఈ గారు ప్రోత్సహించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే గారికి పగడ్బందీగా చెప్పి ఈరోజు చెత్త సేకరణ చేసినారు. కమిషనరు మా బిడ్డలను సేకరణ కమిషనర్ దగ్గరుండే చెత్త ఇచ్చాడు. ఆ నిరసన అయితే మా బాధ ఏమిటో, మేము ఎట్లా దుర్వాసన భరాయించి ఎత్తుతున్నామో అది నువ్వు గమనించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ ఆఫీసుల్లో కూడా కసు వేస్తున్నాం. ఇప్పటికైనా కమిషనర్ గారు మా సమ్మె విరమించే కూడా ఎక్కడే కానీ ఇట్లాంటి చెత్త సేకరణ ఇట్లాంటివి చేయకూడదు, మా బాధ ఏందో చేయాలని చెప్పి మా బాధ నెరవేర్చేంత వరకు కూడా ఈ నిరసనతో వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ దుర్వాసన ఏంటి, మా కార్మికుల బాధ ఏంటి, నీ గోడు తెలాలని చెప్పి నీ ఆఫీసులో ఈరోజు మా చెత్త సేకరణ చెత్త వేసినామని చెప్పి చెప్తున్నాం. Comrades.
Municipal workers union CITU అనుబంధం డి జుబేర్ ఇంజనీర్ సెక్షన్ అధ్యక్షుడు. గత 4.5 సంవత్సరంగా ప్రభుత్వానికి వేడుకుంటూనే ఉన్నాము, కానీ ఎటువంటి సమస్య తీర్చలేదు. మా ఇంజనీర్ సెక్షన్ విభాగానికి వాటర్ సప్లై కావచ్చు, డ్రైవర్స్ ఉన్నారు, అలాగే ఎలక్ట్రీషియన్స్, టౌన్ ప్లానింగు, ప్రతి ఒక్కరు కంప్యూటర్ ఆపరేటర్లు, వీళ్ళ సమస్య కేటగిరీ విధానాన్ని అమలు చేయండి అని చెప్పేసి గత 4.5 సంవత్సరం నుంచి అడుగుతున్నాం. కానీ ఎటువంటి హామీ నెరవేర్చలేదు. ఏదైతే హామీ చెప్పారో మన ముఖ్యమంత్రి గారు, కానీ ఈ హామీని అడుగుతున్నాం. గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. ఇంజనీరింగ్ విభాగానికి న్యాయం చేయాలి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము వేడుకుంటున్నాం. ఇప్పటికైనా సాయంత్రం జరిగే చర్చల్లో సఫలమైతే పర్లేదు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులందరూ మన ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేస్తాము, హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా మా సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం.
అంటే తాడిపత్రి మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా మేము పనిచేస్తున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రసారం తిరిగేటప్పుడు ఆ పాదయాత్రలో ఏం చెప్పినాడంటే, కార్మికులందరినీ సమాన పని సమాన జీతం ఇస్తాను, లేదంటే పర్మనెంట్ చేస్తానని చెప్పినాడు. అందరికీ కూడా చేస్తామని చెప్పినాడు. చెప్పి కూడా అసెంబ్లీలో కూడా ఆయన బల్లగుద్ది చెప్పినాడు. కానీ ఇంతవరకు కూడా 4.5 సంవత్సరం అయిపోయి వచ్చింది. మళ్ళా కొత్త గవర్నమెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేయమని మేము గవర్నమెంట్ని వేడుకుంటాము. రెండోది, మా ఎందుకు చెత్త వేసినారు అంటే, వాసన చెత్తలు వేసినారంటే ఆ వాసన ఏందో మేము చేస్తున్నాం కాబట్టి మా వాసన ఏందో కమిషనర్ అయితేనేమి, ఆర్డీ డిఏ అయితేనేమి, ఏఈ అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి, ఎవరినైనా కూడా ఎవరికైనా కూడా ఈ వాసన ఏందో తెలియాలని చెప్పేసి మేము కూడా మీ పారిశుద్ధ కార్మికులము, ఇంజనీర్ కంప్యూటర్ ఆపరేటర్లు, ఇంజనీర్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరం కలుపుకొని మేము ఈ పని చేస్తున్నాం. చేసినా కూడా గవర్నమెంట్కి అయితే చిత్తశుద్ధి లేకోకుండా వ్యవహరిస్తుంది. కాబట్టి మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనేది మేము గవర్నమెంట్కి అయితే కోరుకుంటున్నాము. ఈ పొద్దున మన గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్ వచ్చిన వాళ్ళంటే కూడా ఈ పొద్దున దగ్గర దగ్గర ఒక ముగ్గురు నలుగురు రిటైర్మెంట్ అయినారు. చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర 10 మంది ఉన్నారు. ఇంతవరకు కూడా అర్జీల మీద అర్జీలు ఇచ్చినా కూడా ఏ ఊరే కానీ దాని మీద స్పందన అనేదే లేదు. వాళ్ళు చూసే ఏడుస్తున్నారు, వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడు జరిగేదే బరువు అయిపోయింది. అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి వచ్చినాము, ఆర్డీఓ ఆఫీస్కి పోయింది, కమిషనర్ చుట్టూ తిరిగినాము. ఇంతవరకు కూడా మాకైతే న్యాయం జరగడం లేదు. కాబట్టి మాకి ఇవన్నీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము.